తనకు రాజకీయ బిక్ష పెట్టింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం అని పీలేరు వైకాపా యువ నాయకులు హబీబ్ బాషా పీలేరు ప్రెస్ క్లబ్లో తెలిపారు. అయితే తనకు సమాజంలో ఒక డాక్టర్ హబీబ్గా గుర్తింపునిచ్చింది మాత్రం పీలేరు పాత్రికేయ కుటుంబ సభ్యులేనని కొనియాడారు. ఆదివారం పీలేరు ప్రెస్ క్లబ్కు ఇరవై కుర్చీలు ఉచితంగా అందజేసిన సందర్భంగా పీలేరు ప్రెస్ క్లబ్లో డాక్టర్ హబీబ్ మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన పీలేరులో ప్రెస్ క్లబ్ అందుబాటులోకి రావడం చాలా సంతోషకరమని కొనియాడారు. భవిష్యత్తులో కూడా పీలేరు ప్రెస్ క్లబ్కు అవసరమైన సహాయ సహకారాలు తనకు శక్తి వంచన లేకుండా అందిస్తానని తెలిపారు.
ఏ విధంగా చదువుకోవాలా, ఏ విధంగా ఈ సమాజంలో ఉండాలా అని చెప్పడం జరుగుతుంది. అది పుట్టుక విద్యాభ్యాసం వరకు బాగానే ఉంటుంది. దాని తర్వాత వారి వారి తెలివితేటలను బట్టి వారి వారి నేర్పించింది పెద్దిరెడ్డి రామచంద్ర, పెద్దిరెడ్డి మిత్రుల గారి కుటుంబం. దాని తర్వాత నన్ను హబీబ్ అనే వ్యక్తి ఎవరు, ఇతను ఎక్కడ నుంచి వచ్చినాడు, ఇతను ఏ సేవా కార్యక్రమం చేస్తున్నాడు, ఇతను సమాజానికి ఉపయోగపడుతున్నాడా లేదా అనేది నేనెవరు అనేది తెలిసిన ఒకే ఒక రంగం పాత్రికేయుల రంగం. ఈ యొక్క పాత్రికేయులకి శిరస్సు వంచి పాదవందనం చేస్తాను. గతంలో నన్ను చాలాసార్లు మన పాత్రికేయులు మీటింగ్లు పిలిస్తే నేను చెప్పాను, రాజకీయంగా అక్కడ వాళ్ళు భిక్ష పెడితే పెద్దిరెడ్డి కుటుంబం, తరువాత నేను నాకు పెట్టిన భిక్ష ఎవరంటే మన పాత్రికేయ మిత్రులు. అటువంటి పాత్రికేయ మిత్రులకి నేను ఏమి చేసినా ఎంత చేసినా తక్కువే. ఇందాక జాగీర్ మామ గారు ఒక ఎగ్జాంపుల్ చెప్పారు, హబీబ్ పిలిస్తే మిత్రులు అందరూ వస్తారని. అది నన్ను చూసా నా వల్ల కాదు, ఇది అందులో మీరు చూపిస్తున్న ప్రేమ, అభిమానం, ఆప్యాయత. కాబట్టి ఈ యొక్క పీలేరు చరిత్రలో ప్రెస్ క్లబ్ అనేది లేదు. నేను ఇంతకుముందు చాలాసార్లు దాదాపు తిరుపతి ప్రెస్ క్లబ్ కూర్చున్నాను, ఇక్కడ కూడా పెడితే బాగుంటుంది అనుకున్నాను. కానీ ఇక్కడ ఎక్కడంటే రాజకీయ